మన ఆలోచన కూడా ఏంటంటే మనం పని చేయాలి తెలియజేస్తున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వడ్డెర కార్పొరేషన్ కార్యాలయం గుంటూరులో మీడియా సమావేశం నిర్వహించడం ముఖ్య ఉద్దేశం, రాష్ట్రంలో ఉన్నటువంటి వడ్డెర కమ్యూనిటీని, అంటే భయంకరమైన ప్రమాదమైన కుల వృత్తి మా వడ్డెర కమ్యూనిటీ చేసేటువంటి పనులు, భవన నిర్మాణాలు, రోడ్లు, రహదారులు, క్వారీ భూముల్లో నిరంతరం ప్రమాదాన్ని ఎదుర్కొంటూనే దేశ రాష్ట్ర సంక్షేమం కొరకు శ్రమించే వడ్డెర కమ్యూనిటీని అభివృద్ధి చేయాలి, సంక్షేమంగా వాళ్ళకి చేదోడుగా ఉండాలని ఒక ఆశయంతో మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు మా కమ్యూనిటీకి వడ్డెర సొసైటీలకి క్వారీ భూముల్లో సముచిత స్థానం కల్పిస్తానని హామీ ఇచ్చారు. ఇది గతంలో బీసీ సదస్సులో మంగళగిరిలో ప్రతిపక్షంగా ఉన్నప్పుడు మా యువనేత పాదయాత్ర చేసి యువగళం పాదయాత్రలో వడ్డెర్ల యొక్క స్థితిగతులన్నిటిని కూడా పరిశీలించి జైహో బీసీ సదస్సులో గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు యువనేత వడ్డెర్ల సంక్షేమం కొరకు మనం కట్టుబడి ఉంటాం, మన ప్రభుత్వం వచ్చినాక తప్పకుండా క్వారీ భూముల్లో వడ్డెర్లకి ప్రాతినిధ్యం కల్పిస్తామని హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలోనే రా రాష్ట్రం అనేక విధాలుగా వెనకబడి ఉన్న రాష్ట్రాన్ని ఒక సంక్షేమ దిశలో మంచి సుపరిపాలన రాష్ట్రానికి అందించి, అలాగే బీసీ సామాజిక వర్గాలు అన్ని సామాజిక వర్గాలకు కూడా ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తున్నటువంటి మంచి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. మరి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు గత రెండు రోజుల క్రితం మైనింగ్లో క్వారీ భూముల్లో వడ్డెర సొసైటీలకు ప్రాతినిధ్యం కల్పిస్తానని, దాన్ని అమలు చేస్తానని ఒక కమిటీని కూడా ఆ కమిషనర్ని మా మైన్స్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు కూడా మమ్మల్ని అందరినీ పిలిపించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వడ్డెర ముఖ్య నాయకులందరితో త్వరలోనే ఒక సమావేశం నిర్వ నిర్వహించి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఈ యొక్క మైనింగ్ జీవోని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి వడ్డెర్లు ఎలాగ సంక్షేమాన్ని పొందుకోవాలనే విధంగా కూడా మేమందరం.